సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ శాసనసభ్యులు మదన్ మోహన్ రావు బాన్సువాడ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జి ఏనుగు రవీందర్ రెడ్డి పాల్గొన్నారు గతంలో బిఆర్ఎస్ నుంచి రెండుసార్లు ఎంపీగా చేసిన వ్యక్తి బీవీ పాటిల్ అనే వ్యక్తి పది సంవత్సరాలు రాష్ట్రంలో గవర్నమెంట్ ఉన్నా కూడా మా కామారెడ్డి ఏరియాలో ఎవరు బీపీ పాటిల్ గుర్తుపడతారు అంటే ఎవరు గుర్తుపడతారు ఆయన ఎవరని కూడా తెలియదు ఆ వ్యక్తి జస్ట్ ఖండువా మార్చుకున్నాడు పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి ఇప్పుడు ఖండువా మార్చుకొని భారతీయ జనతా పార్టీ ఖండువా మీద వస్తున్నారు ఆయన ఏ గ్రామము తిరగలేదు ఏ ప్రాంతానికి రాలేదు ఒక తీసుకురాదు ఇదే సురేష్ షట్కర్ గారు ఇలా నాందేడ్ రోడ్ ఈ రోజు ఉన్నది అంటే మేము దామోదరంతా అలిసి అప్పుడు జోషి గారు కేంద్ర మంత్రితోని ఇంత పెద్ద రోడ్ శాంక్ష తీసుకొచ్చినాం రైల్వే గేట్ కామారెడ్డి అలాంటివి ఏ దానికైనా రైల్వే కేంద్రంలో కోఆర్డినేట్ చేసుకున్నాం నేను మీ ద్వారా బీబీ పాటిల్కు ఛాలెంజ్ చేస్తున్నా మీ పది సంవత్సరాల్లో మీరు ఒక్క పని చూపించండి ఈ టోటల్ జైరాబాద్ పార్లమెంట్లో మీరు డెవలప్ చేసేది ఒక విషయంలో చేయలేదు దాని తర్వాత మీనర ఐదు గ్యా ఆరు ఆరులో ఐదు చేసి నమోదనం మర్చిపోయి ఆయన డిపార్ట్మెంట్లో ఫస్ట్ ధోనీ నర్సెస్తోని మా కేవలం తొమ్మిది వేల పదకొండు నాలుగు వేల చిల్ల ఐదు వందల నర్సెస్ తొమ్మిది వందల మొత్తం ముప్పై ఒక్క వేలు మాకు నాకు సంబంధించిన గురుకుల పాఠశాలలు మా అందరి కలిపి థర్టీ వన్ థౌజండ్ యువకులకు జాబ్ ఇచ్చినాము ఇది అందులో గ్యారెంటీలో లేదు చెప్తున్న గ్యారంటీలో లేని కూడా గవర్నమెంట్ నైంటీ డేస్లో ఇన్ని కార్యక్రమాలు చేసింది ఎలక్షన్ కోడ్ రాకుంటే ఇతర గ్యారంటీలు కూడా కంప్లీట్ చేస్తాం హరీష్ రావు చెప్పే ముందు అసలు పే తూకేతో తూక అభినర్ గిడతా మీరు పది సంవత్సరాలు ఏం బిగ్నవి ఏమైంది దళిత ముఖ్యమంత్రి ఏమైంది మూడు ఎకరాల భూమి ఏమైంది మైనారిటీ రిజర్వేషన్ ఏమైంది ఎస్టీ రిజర్వేషన్ ఏమైంది మీ ఇంటికి ఉద్యోగాలు ఏ ఏం ఎక్కడ డెవలప్ అయింది ఏమైంది ఎక్కడ ఉన్నాయి అంటే వైద్య విద్య అన్నీ ఖతం చేసినారు మీకు ఎలాంటి ప్రజలు నమ్మరు ఇక భారతీయ జనతా పార్టీ మోదీ గారి పేరు మీద ఇమంటున్నారు క్యాండిడేట్కు చూడకమంటున్నారు ఇక డైలీ మోదీతో కలుస్తాం జైరాబాద్ ప్రజలు పోయి మోదీ గారు చెప్పి ఇట్లా చూపిస్తున్నారు అదడే బీబీ పాటిల్ పది సంవత్సరాలు చేయని వ్యక్తి అలా మోదీకి వేయండి బీబీ పాటిల్ చేయలేదు మాకు కూడా తెలుసు కానీ మోదీ గారికి వేయండి మోదీ గారు చేయరు ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది ప్రజలన్నీ చూస్తున్నారు మా సురేష్ షెట్కర్ కు భారీ మెజార్టీతో జహీరాబాద్ పార్లమెంటు గెలిపిస్తారని ఆశిస్తున్నాం ఈరోజు కార్యకర్తల సమావేశం ఒక ర్యాలీ దాంతో సహా నామినేషన్ మంచి స్పందన ప్రజలలో ఉన్న ముఖము కాంగ్రెస్ పార్టీ మీద రేవంత్రి గారి మీద నాయకత్వంలో ఖచ్చితంగా మెజారిటీ సీటు తెలంగాణలో గెలుస్తున్నారు హజరాబాద్ సీట్ ఖచ్చితంగా కాంగ్రెస్ లైస్తు జీవితాంతం అమోదాలు మాట్లాడే టాపిక్ ఉండదా గ్యారెంటీలు అమలు చేసినా మిగిలిన గ్యారెంటీలు అమలు చేస్తాం మేము వచ్చి నాలుగు నెలలు అయింది మాటిచ్చిన మాట నిలబెట్టుకుంటాము సహా ప్రతిపక్షం అన్నప్పుడు సహనము ఓపిక ఉండాలి ప్రజలు గమనిస్తున్నారు కదా మేము వచ్చి నాలుగు నెలలు అవుతున్నది ఇంకా నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు ఉన్నది మేము మాట మాట ఇచ్చాము మాట నిలబెట్టుకుంటాం అంటే మీరు అధికారంలో వచ్చిన వంద రోజుల్లో వంద రోజులు కదా ఇంకొక గ్యారెంటీ ఉంది కదా ఆ గ్యారెట్ కూడా ఇంప్లిమెంట్ చేస్తాను అంటే మీ కాంగ్రెస్ పార్టీకి మాజీ మంత్రి సవాలు ఒక సవాల్ నేను అసెంబ్లీ పదిహేను నుంచి ఎన్లీ బతులు ఆడిరు ఎంత మోసం చేయరు కుటుంబ పాలన ఏ రకంగా పరిపాలించరు ఎక్కువ చర్చ ఏ రకంగా స్వేచ్ఛ హరించబడ్డదు ఇదందరూ తెలిసిన విషయమేనా ఇది తెలంగాణ ప్రజలే తెలంగాణ సమాజాన్ని ఎప్పుడు గౌరవించాలి ఆదరించాలి ఎందుకు అంటే మౌనంగా తిరగబడి ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక కుటుంబానికి చర్మగీతం పాడే అబధాలు మానుకొని యథాదాలు వాస్తవాలకు రావాలి ప్రజలు గమనిస్తున్నారు మా ప్రజల మీద నమ్మకం ఉన్నది మేము సంక్షేమము అభివృద్ధి రాష్ట్రంలో జాతీయ స్థాయిలో ఖచ్చితంగా సమాజానికి దేశానికి ప్రజలకు అందిస్తామని పూర్తి నమ్మకము విశ్వాసము మాకు థ్యాంక్ యూ ఇప్పుడు దాంతో సహా నామినేషన్ మంచి స్పందన ప్రజలలో నమ్మకము కాంగ్రెస్ పార్టీ మీద రేవంత్ రెడ్డి గారి మీద నాయకత్వంలో ఖచ్చితంగా మెజారిటీ సీట్ తెలంగాణలో గెలుస్తున్నారు హరాబాద్ సీట్లో ఖచ్చితంగా కాంగ్రెస్ లైవ్ వస్తున్నారు గ్యారంటీ సమీ జీవితాంతం అబద్ధంలో మాట్లాడే తప్ప ఇంకా వేరేది గ్యారెంటీలు అమలు చేసినా మిగిలిన గ్యారెంటీలు అమలు చేస్తాం మేము వచ్చి నాలుగు నెలలు అయింది మాటిచ్చిన మాట నిలబెట్టుకుంటాము సహా ప్రతిపక్షం అన్నప్పుడు సహనము ఓపిక ఉండాలి ప్రజలు గమనిస్తున్నారు కదా మేము వచ్చి నాలుగు నెలలు అవుతున్నది ఇంకా నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు ఉన్నది మేము మాట మాట ఇచ్చాం మాట నిలబెట్టుకుంటాం అంటే మీరు అధికారంలో వచ్చిన వంద రోజుల్లో వంద రోజులు ఇంకొక గ్యారెంటీ ఉంది కదా ఆ గ్యారెంటీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాను అంటే కాంగ్రెస్ పార్టీకి మాజీ మంత్రి ఒక సవాలు విస్తరా నేను అసెంబ్లీ సవాలు విసురుతారే ఉంటాడు పదిహేను నుంచి ఇండియా అబద్ధాలు ఆడారు ఎంత మోసం చేసిరు కుటుంబ పాలన ఏ రకంగా పరిపాలించరు ఎక్కువ చచ్చ ఏ రకంగా స్వేచ్ఛ హరించబడ్డదు ఇదందరూ తెలిసిన విషయమైనా అతను ఇది తెలంగాణ ప్రజలే తెలంగాణ సమాజాన్ని ఎప్పుడు గౌరవించాలి ఆదరించాలి ఎందుకు అంటే మౌనంగా తిరగబడి ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక కుటుంబానికి చర్మగీతం బాగా అవధాలు మానుకొని యథార్థాలు వాస్తవాలకు రావాలి ప్రజలు గమనిస్తున్నారు మా ప్రజల మీద నమ్మకం ఉన్నది మేము సంక్షేమము అభివృద్ధి రాష్ట్రంలో జాతీయ స్థాయిలో ఖచ్చితంగా సమాజానికి దేశానికి ప్రజలకు అందిస్తామని పూర్తి నమ్మకము విశ్వాసము మాకు థ్యాంక్ యూ Perdón. No.